మన ఫ్యామిలీ అందరికీ శుభోదయం. మన ఫ్యామిలీ అందరికీ కార్తీక మాసం గురువారం శుభాకాంక్షలు. కార్తీక మాసంలో తొమ్మిదవ రోజు. చాలా రోజుల తర్వాత ముగ్గు వేసే వీడియో తీస్తున్నాను. అప్పట్లో ఎక్కువ ప్రతిరోజు కూడా ముగ్గులు వేసే వీడియోలు చూపించాను. అంటే నాకు ఓ స్పష్టంగా మంచిగా అందంగా రాకపోయినా ఏదో నాకు వచ్చినవి చూపించాను. తర్వాత మళ్ళీ కుదరలేదు. చాలా రోజులకి మళ్ళీ ఇలా ముగ్గు వీడియో చూపిస్తున్నాను. నాకు బాగా నచ్చింది, వచ్చింది, ఇష్టమైందంటే ఈ కమలం ముగ్గే. చాలామంది చెప్తారు కమలం ముగ్గు తొక్కిళ్ళల్లో నడిచేదారిలో వేయకూడదు, కానీ అమ్మవారికి ఇష్టమైంది కమలం అని అమ్మని మన ఇంట్లోకి స్వాగతం చెప్పటం కోసమని అలా ఎప్పుడూ వేస్తుంటాను. ఇక ఈ వీడియో ద్వారా ఒక సిస్టర్కి ఒక మాట చెప్దాం అనుకున్నాను. ఏంటంటే రెండు రోజుల క్రితమే అమ్మ తల్లి వారంలో ఒకసారి వెలిగించేవి ఒక్కసారైనా కడుగుతూ ఉండండి, చూడండి ఎంత నల్లగా ఉన్నాయో అని కామెంట్.
హారతి
వీడియో ఎఫెక్ట్ ద్వారా ఆమెకి అలా కనిపించిందేమో కానీ నా ఛానల్ నా వీడియోకి మొట్టమొదటి వ్యక్తి అనమాట శుభ్రం గురించి తను అలా కామెంట్ పెట్ట.
పెట్టారు.
వందకి వంద పర్సెంట్ అని చెప్పను కానీ వందకి నైంటీ పర్సెంట్ ఇల్లైనా వంటగదైనా దేవుడి గదైనా శుభ్రంగానే ఉంచుతానండి.